కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె గురించి ఇక్కడ ఎంపీడీఓ, ఎంపీఓ గారికి మాట్లాడడానికి రావడం జరిగింది. వీళ్లకు గ్రామ కార్మికులకు దురుసుగా ప్రవహించి నోటికి వచ్చినట్టు మీరు ఏం చేస్తారు, అక్కడ ఉన్న ఎంపీడీఓ కానీ ఎంపీఓ అలాగే కంప్యూటర్ ఆపరేటర్లు మహిళలను చూడకుండా వాళ్ళను తిట్టడం జరిగింది. ఈయన పైన కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
కంగ్టి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని, పెండింగ్లో ఉన్న జీతాలు విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కంగ్టి ఎంపీడీఓ ఆఫీసు ముందు నిరసన చేసి ఎంపీడీఓ గారికి అట్లనే ఎంపీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వెళితే ఈరోజు మహిళా గ్రామ పంచాయతీ కార్మికులను చూడకుండా రండా ముండాలని చెప్పేసి తిట్టడం, అట్లనే బాయ్స్ కార్మికులకు కూడా ఈరోజు ముండవడుకులు అని చెప్పేసి దురుసుగా ప్రవర్తిస్తూ మెడలు పట్టుకొని గల్లలు పట్టుకొని ఈరోజు మెట్ల మీదకని దొబ్బేసినటువంటి పరిస్థితి ఈరోజు ఎంపీడీఓ గారు సత్తయ్య గారు, ఎంపీఓ సుభాష్ గారు చేసినటువంటి ఘటన మీద ఈరోజు వారి మీద కార్మికుల మీద అట్లనే సిఐటి నాయకులు బాధ్యులు సతీష్ మీద ఈరోజు దురుసుగా ప్రవర్తిస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతూ మెట్ల మీదకి గెంటేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టాలని చెప్పేసి ఈరోజు ఎస్ఐ గారితో సిఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు కేసు చేయాలని చెప్పేసి ఇట్లాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి ఎస్ఐ సిఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారితో మాట్లాడి చూస్తాం, వినకపోతే కేసు ఫైల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు ఈరోజు ప్రతి గ్రామంలో ఈరోజు మురికివాడలో మోరీల్లో దిగి పనిచేస్తూ ఉన్నారు. మోరీల్లో దిగి పనిచేయకపోతే ఈరోజు ఊరు మొత్తం కంపులేసే పరిస్థితి ఉంటుంది. మరి ఇట్లాంటి వాళ్ళకు వేల రూపాయలు ఈరోజు జీతాలు ఇచ్చిన తక్కువే అని చెప్పేసి మనకు తెలుసు. కానీ ఈరోజు 8,500కు ఈరోజు జీతం తీసుకుంటూ పనిచేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కనీసం వాళ్ళకు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచట్లేరు. కానీ అయినప్పటికీ కూడా ఈరోజు వాళ్ళు ఎంతో కొంత ఉపాధి ఉంది కాబట్టి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు కొంతమంది కార్మికులు వచ్చి వాళ్ళ డిమాండ్ల మేరకు ఈరోజు ధర్నా చేస్తే ఇట్లా ఉన్నతాధికారులు ఈరోజు ఎంపీడీఓ కానీ ఎంపీఓ కానీ ఇట్లా దురుసుగా ప్రవర్తించడం అనేటువంటి చాలా దుర్మార్గం. ఇప్పటికైనా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ రకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే మేము రాష్ట్ర జిల్లా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. జిల్లాలో రేపు మొత్తం అన్ని ఎంపీడీఓ ఆఫీసుల ముందు ఈ నిరసన కార్యక్రమాలు కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి కార్మికులు ఈరోజు కంగ్టి కార్మికులకు జరిగింది, రేపు ఇంకో దగ్గర జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళను ఈరోజు కేసు ఫైల్ చేసి జైలుకు పంపే వరకు, ఈరోజు కఠిన చర్యలు తీసుకునే వరకు మేము ఉద్యమాలు ఆపేది లేదు అని చెప్పేసి కూడా సిఐటియుగా కార్యక్రమం రేపు తీసుకోవడం జరిగింది. కాబట్టి కార్మికులందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి రేపు జరగబోయే ఆ చలో ఆర్డీఓ కార్యాలయం, సబ్ కలెక్టర్ కార్యాలయం కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ನಾವೇನು ಮಾಡಿದೆವು, ಚಿಡಿ ಏರಿದೆವು, ಕುಂತಿದೆವು. ಕುಂತು ಚಿಡಿ ಏರಿ ಕುಂತಿದೆವು. ಸಾರ್ ಬಂದರು ಒಬ್ಬರು. ಸಾರ್ ಬಂದರು, ನಾತ್ ಹೋದರು. ಹೋಗೋಣ ಏನು ಮಾಡಿದ್ರು ಅಂದ್ರೆ ಇವರಿಗೆಲ್ಲ ಬಂದರು, ನಮಸ್ಕಾರ ಹೊಡೆದ್ರು, ಕಾಗದ ಮೇಲೆ ಬರ್ಕೊಟ್ರು ಸಾರ್ ಅಂತ ಇವ್ರು ಕೇಳಿದ್ರು. ಯಾರು ಕೇಳಿದ್ರು? ಇವರು ಸತೀಶ್ ಕೇಳಿದ್ರು. ಸತೀಶ್ ಕೇಳೋಕೆ ಈ ಬೇಗನೆ ಮುರ ತರ್ಲಕ್ಕ ಅವ ಜೀತಮ್ ಕೊಡವ ನಾನು ನಾವು ಕೊಡವ ನಾವು ಮಟ್ಟವ, ನೀವೆಲ್ಲ ಹೋಗ್ರಿ ಆಚಕ ಅಂತಂದ್ರು. ಹೋಗ್ರಿ ಆಚಕ ಅಂದ್ರೆ ನೀವೇ ಹೋಗಿ ಆಚಕ, ನಾವು ಮಾಡೋದು ದಂಧೆ ನೀವೇ ಮಾಡತ್ತಿದೆಯಲ್ಲ, ನೀವೇ ಹೋಗಿ ಆಚಕ ಅಂತ ನಾವು ಅಂದೆವು. ಅಂಬಳಕೆ ಅದಕ್ಕೆ ಏನು ಮಾತಾಡಂದ್ರೆ ನೀವೆಲ್ಲ ಏನು ದಂಧೆ ಮಾಡ್ರಿದ್ದೀರಿ ಅಂತ ಅಂಬಳಕೆ ಆಕೆ ಹೆಣ್ಮಗಳು ಏನು ಮಾಡಿದ್ರು, ನೀ ಏನು ದಂಧೆ ಮಾಡವಿದ್ದೀರಿ, ನೀವು ನಿನ್ನ ದಂಧೆ ಹೇಳ್ದಿ, ಈ ದಂಧೆ ಖರಾಬ್ ದಂಧೆ ಅದ, ಹೇಳು ಹೆಂಡತಿ ಐತೆ ನಾವು, ಮತ್ತು ನೀ ಹೆಂಡತಿ ಭೀ ಮಾಡಕ್ಕೆ ಹಚ್ಚು ಮತ್ತ ಅಂತ ಈಕಿ ಅಂದಾಳ. ಅಂದಿನಾಗ ನೀ ರಂಡಿ ಅಂತ ಅವ ಅಂದಾನ. ನೀ ಏನು ದಂಧೆ ಮಾಡ್ತೀರಿ ರಂಡಿ ಅಂತ ಅವ ಬೈಯಕ್ಕೆ ಎಲ್ಲರೂ ಜಗಳ ಆಡಿ ಸತೀಸು ನೂಕೋತ ಪೂರ ಕೆಳಗೆ ತಂದಾರ ಅವ್ರು. ನೂಕೊ ತರಳಕ್ಕೆ ನಾವು ಭಾರತ ಕಾಗದ ಕಸ್ಕೊಂಡು ಅಲ್ಲಿ ಹೋಗಿದೆ, ನಾವು ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ಗೆ ಹೋಗಿದ್ದೆ ಅಷ್ಟೇ. ನೀ ಹೇಳ್ರಪ್ಪ, ಹೇಳಿನಿ ಯಾವ್ದಾರು ಹೇಳಿನಿ.
ಅದೇ ನಾವಿನ್ನ ಸತೀಶ್ ಬೈಲತ್ತಾರ ಅಂತ ಹೇಳಿ ಮುಂಡ ಕೊಡಕು ಅದಂತ ಅಂದ್ರೆ ಏನು ಬೈಲತ್ತಾರ ಅಂತಂದು ಹೇಳಿ ನಾವು ಮುಂದಕ್ಕೆ ಹೋದ್ರೆ ರಂಡರ್ ముండల అని తిట్టిండు. ಹಿಂಗೆ ಆ ಗಾಡಿಗೆ పోయినాం సార్.